మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం నమామి. శ్రీరామదూతం నమామి. ప్రేక్షక మహాశైలకు, శ్రోత మహాశైలకు శుభాభివందనములు. ఈ ఎపిసోడ్ నందు మనము అధిక మాసము అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకుందాము. నేను ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా గ్రహించుకొని ఈ మన హిందూ ధర్మానుసారంగా ప్రజలందరూ కూడా నేను చెప్పినటువంటి, నేనేమి నా సొంతం కాదివి, ఈ గ్రంథాల్లో తెలిపినటువంటి పెద్దలు తెలిపినటువంటి విషయాలనే నేను మీకు దాగి ఉన్న విషయాలను విస్తరించవాలనేటువంటి మనసుతో తెలుపుతున్నాను. దయచేసి మీరందరూ కూడా, ఎందుకంటే కాలానుగుణంగా ఈ విషయాలు తెలిసిన వాళ్ళు చాలా తక్కువైపోతున్నారు. ఎందుకంటే అందరూ కూడా ఉద్యోగాలు, పనులు ఈ దీంట్లో పడి మన యొక్క ధర్మాలను మర్చిపోతున్నారు. మన ధర్మాలను మళ్ళా ఒకసారి అందరూ తెలుసుకోవాలా, తెలుసుకొని వాళ్ళ జీవితాలను ధార్మికంగా చక్కగా గడుపుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క విషయాలన్నీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి ఈ ఎపిసోడ్ నందు అధిక మాసము అనేటువంటి విషయాన్ని గురించి మీకు తెలియదు. ఎందుకంటే మౌఢ్యమైపోయింది, శూన్యమైపోయింది, అధికమైపోయింది. ఇవన్నీ కూడా ఈ మౌఢ్యం కానీ, శూన్యం కానీ, అధికం కానీ శుభకార్యాలకు పనికిరానటువంటి కాలాలు కాబట్టి, సమయాలు కాబట్టి వాటిని గురించి ఒక వరుసలో మీకు తెలియజేస్తాను. ఆ వరుసను మీరు దినము మీరు ఎప్పుడైనా మీకు ఏదైనా సందర్భంలో తెలియని పక్షంలో ఇవి మీరు ఈ యొక్క ఎపిసోడ్లను మీరు చూసుకుంటే మీకు అర్థమవుతుంది. అందువల్లనే ఈ యొక్క ఎపిసోడ్లన్నీ మీకు విస్తరిస్తున్నాను. అధిక మాసము అంటే మనకు telugu నెలల ప్రకారము 12 నెలలు ఉన్నాయి. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం అనేటువంటి 12 నెలలు మనకు ఈ telugu నెలలో ఉన్నాయి. కానీ ఇంగ్లీష్ నెలలో అధిక మాసాలు రావు. ఈ telugu మాసాలకే అధిక మాసాలు. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కొక్కసారి మనకు ఒక నెలకు మూడు మూడు రోజులు, ఒక రోజు 3 రోజులు, ఇట్లా 2 రోజులు, ఇట్లా ఒక్కోసారి లుప్తం అవుతూ ఉంటాయి. అవన్నీ కలిపి 2.5 సంవత్సరము అంటే దాదాపు 30 నెలలకు ఒక్కసారి మనకు అధిక మాసం అనేటువంటిది మనకు ఈ పంచాంగరీత్యా మనకు అధిక మాసాలని వస్తూ ఉంటాయి. అధిక మాసాలను రాస్తుంటారు. ఈ అధిక మాసములు కూడా మౌఢ్యం వలె, శూన్యముల వలె, శూన్యమాసం వలె ఇవి కూడా మనం ఏ శుభకార్యాలు చేయడానికి కూడా ఇవి మనకి అంటే ఇక్కడ రవి సంక్రమణం లేని ఒక్క మాసం అంటే 2 నెలలకు ఒక సంక్రమణం అవుతుంది. అధిక మాసం అన్నప్పుడు ఆ 2 నెలలకు కలిసి రవి ఒకే సంక్రమణము జరుగుతుంది. దీన్నే మలమాసము అని కూడా పిలుస్తారనమాట. దీనికి మలమాసం అనేటువంటి మరొక పేర్కొంది. ఈ అధిక మాసం ముందు శుభకర్మలు చేయకూడదని మీకు తెలియజేసిన. కానీ నిత్య కర్మలు మనం రోజు చేసుకుంటే కర్మలు మాత్రము చేసుకోవచ్చును. నెలను అనుసరించి కర్మలు అంటే చెప్తుంది కదా, నెలానుకరంగా నెల ప్రాతిపదికంగా వచ్చేటువంటి ఈ నామకరణాలు కానీ, కేశగణనాలు కానీ, అక్షరాభ్యాసాలు కానీ, లేదా ఈ అన్నప్రాసనలు కానీ, ఇటువంటివన్నీ కూడా మళ్ళా ఇవి చేసుకోవచ్చు. కానీ ఇక్కడ అధిక మాసం వస్తుంది కాబట్టి ఈ అధిక మాసాన్ని వదిలేసి అది లెక్కలేక రాదు కాబట్టి నిజ మాసంలో చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ దానికి దీనికి భేదం ఉండేది. ఈ అధిక మాసంలో చేయకుండా ఈ అన్నప్రాసము ఇవన్నీ కూడా అధిక మాసంలో నిజమాసం వస్తుంది కాబట్టి అది కూడా ఒకే లెక్క, ఒకే నెలకే లెక్క సంబంధించి ఉంటుంది. కాబట్టి ఒక ఉదాహరణకు అధిక ఆశ్వీజము అనేది వస్తుంది. మరి అధిక ఆశ్వీజంలో చేసుకోకుండా నిజ ఆశ్వీజంలో మనం చేసుకోవచ్చు. కానీ ఇంగ్లీష్ ప్రకారం చూస్తే మనకు నెలలు ఎక్కువ అవుతాయి, అది గుర్తుపెట్టుకోవాలి. కానీ మనం ఈ శుభ కర్మలన్నీ చేసుకునేటువంటివి కూడా మనం telugu నెలల ప్రకారం చేసుకుంటాం కాబట్టి ఇంగ్లీష్ నెలల ప్రకారం దీనికి దానికి సరిపోదు. కాబట్టి అధిక మాసంలో ఈ శుభకార్యాలు చేసుకోకుండా ఈ నామకరణము ఇవన్నీ కూడా నిజమాసంలోనే చేసుకోవాల్సి వస్తుంది అనమాట. తరువాత ఇప్పుడు ఎవరైనా చనిపోయి ఉంటారు, వాళ్ళు అధిక మాసంలోనే చనిపోయి ఉంటారు. అధిక మాసంలో చనిపోయిన వాళ్లకు మనకు ఎప్పుడు అధిక మాసం రాదు. అదే మాసము ఇప్పుడు వైశాఖ మాసం అధిక మాసము, ఆ అధిక మాసం వైశాఖ మాసం ఎప్పుడు వస్తుంటే మళ్ళీ ఏ 10 ఏళ్ళకో 12 ఏళ్ళకో వస్తూ ఉంటుందన్నమాట. అది అధికం మళ్ళా ఆ వైశాఖ మాసం అట్లా ఆ అధిక మాసం వైశాఖం వచ్చినప్పుడే వాళ్ళందరికీ కూడా తిథి కార్యక్రమాలు చేసుకోవాలి. నిజ మాసంలో వాళ్లకు చేసుకోవాలి. నిజ మాసంలో చనిపోయినప్పుడు యథాప్రకారంగా నిజ మాసంలో చేసుకుంటాము. కానీ అధిక మాసంలో చనిపోయినప్పుడు తిరిగి అధిక మాసము అదే మాసము ఎప్పుడే వస్తుందో, ఎన్ని సంవత్సరాలకు వచ్చినా సరే ఆ అధిక మాసం నుండి ఈ తిథి కార్యక్రమాలన్నిటి కూడా మనము చేసుకోవాల్సి వస్తుంది. నిజ మాసంలో చేయకూడదు. ప్రతి సంవత్సరము నిజ మాసంలోనే చేసుకోవచ్చు. అధిక మాసంలో చనిపోయినా కూడా నిజ మాసంలోనే మనం చేసుకుంటాం. ఈ విధంగా ఈ అధిక మాసము అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని మనం ఏం చేసుకుంటే కార్యక్రమాలన్నీ కూడా చక్కగా చేసుకోవాల్సిందిగా మరీ మరీ మీకు కోరుతూ ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఓం స్వస్తి.